బట్టి మిమ్మల్ని చూడుటకు మీ మధ్య మమ్మల్ని ఇలా నిలబెట్టినందుకు దేవాది దేవుడికి వందనాలు. మరి మీ అందరికీ తెలుసు మేము ఎందు నిమిత్తం వచ్చాము. మరి ప్రతి ఒక్కరూ, ప్రతి మానవుడు ఈ లోకంలో బాగా బ్రతకాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి, అందరూ సుఖ సంతోషాలతో బ్రతకాలని చాలా మంది మనం ఆలోచిస్తాం. ముఖ్యమైన ఉద్దేశం అంటే ఈ భూమి మీద ఉన్నంత వరకు నెమ్మది, శాంతి, సమాధానంతో, ఆనందంతో బ్రతకాలని ప్రతి మానవుడు ఆలోచిస్తున్న క్రమం. అయితే మనం ఆలోచించడం తప్పు కాదమ్మా. మనం ఆలోచన ఏ విధంగా ఉండాలంటే మనల్ని పుట్టించిన తల్లిదండ్రులకు నచ్చాలి, అలాగే మనల్ని పుట్టించిన సృష్టికర్త అయిన దేవాది దేవుడు కూడా నచ్చాలి. ఈ రోజు మానవుడు ఏ విధంగా ఉన్నాడంటే ఎవరు ఎలా పోతే నాకెందుకు, ఎవరు ఎలాగుంటే నాకెందుకు, నేను బాగుంటే చాలు, నేను ఆనందంగా ఉంటే చాలు అన్నట్టుగా ఈరోజు ఒక స్వార్థభరితమైన ఆలోచన కలిగి ఈరోజు మానవ జాతి అందరూ ఉన్నారు. అయితే అన్నలారా, అక్కలారా, ఒక్కసారి ఆలోచించండి. నిన్ను పుట్టించిన నీ తండ్రి ఎవరు, నిన్ను పుట్టించిన భూమి మీద తల్లి గర్భంలోని ఆ దేవుడు ఎవరు అనేది మనం గుర్తించుకోలేకపోతే మనము ఈ భూమి మీద ఎంత సంపాదించినా, ఎన్ని కోట్లు మనము సమకూర్చుకున్నా ఏదో ఒక రోజు మనం ఇవన్నీ విడిచి వెళ్ళిపోతామన్న సంగతి మన అందరికీ తెలుసుదే కాబట్టి, కానీ వెళ్ళేటప్పుడు ఈ భూమి మీద నువ్వు ఏమి చేశావు, భూమి మీద నువ్వు నిన్ను పుట్టించిన నీ తండ్రి కొరకు నువ్వు ఏమి తీసుకుని వెళ్ళావన్నది ముఖ్యంగా ఇది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చాలా మంది అడుగుతారు ఈ ప్రశ్న, మనము పుట్టిన దానికి, మనం ఈ భూమి మీద పుట్టిన దానికి పేరైనా కావాలి, మంచి బ్రతుకైనా ఉండాలని చాలా మంది పెద్దలు అంటుంటారు. అంటే దేవుడు కూడా అదే అడుగుతున్నాడు. దేవుడు ఏమడుగుతున్నాడంటే, నేను నీ తల్లి గర్భంలో పుట్టించిన తర్వాత నీవు భూమి మీద ఉండి నా కొరకు నువ్వు ఏమి చేశావు, నా కొరకు నువ్వు ఏమి సంపాదించావనే ప్రశ్న కూడా మనం లేవనెత్తే అవకాశము దేవాది దేవుడు అడుగుతాడు. అయితే దేవుడు అడుగుతున్నది ఏంటంటే, మనం లేఖనాల బైబిల్ గ్రంథంలో మాట చెబుతుంది, ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఏమి తీసుకురాలేదు, అలాగే మనం ఈ లోకం విడిచి వెళ్ళిపోయినప్పుడు కూడా ఏమి తీసుకొని పోలామని బైబిల్ గ్రంథము సెలవిస్తుంది. అలాగే మన కళ్ళతో కూడా మనము ఆ సత్యాన్ని మనం చూస్తున్నాం. కానీ మానవుడు ఆలోచించింది ఏంటంటే ఏది తీసుకొని రాలేదు, ఏది పట్టుకొని రాలేదని సంగతి సత్యమైతే తెలుసు, కానీ తెలిసిన దానికోసము దాన్ని వినియోగించకుండా, నిన్ను పుట్టించిన వాడు ఎవరో గ్రహించుకోకుండా మనం ఈ లోకంలో ఏం చేస్తున్నామంటే ఏదో ఉందని, ఏదో సంపాదించాలని, ఏదో ఒక వెతుకులాట ఆడుతున్నామే తప్ప నీ జీవితం ఏంటి, నీ గమ్యం ఏంటి, నీ పరుగేంటి అనేది ఆ యొక్క కారణం తెలియని స్థితిలో ఉన్నాయి మానవ జాతి. అన్నలారా, ఒక్కసారి ఆలోచించండి. విశాఖపట్నం నుంచి విజయనగరంకి వచ్చాం. విశాఖపట్నానికి విజయనగరానికి ఈ రూట్ తెలుసు కాబట్టి మేము ఈ రూట్ పట్టుకొని ఈ విజయనగరం అనే ఈ బాలాజీ నగరం అనే బాలాజీ మార్కెట్ అనే ప్రాంతంలో చేరుకున్నాం. అలాగే మానవుడు, ఈ భూమి మీద నివసించిన మానవుడు చనిపోయిన తర్వాత పరలోకం అంటే స్వర్గం అనే మార్గంలోకి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి మనల్ని తీసుకెళ్లే ఒక వ్యక్తి కావాలి. ఎందుకంటే మనకి స్వర్గం ఎక్కడుందో తెలీదు, ఆ దేవుడు ఎక్కడుంటాడో మనకు తెలియదు. తెలియని దేవుడును అది వెతికలేక మనకి ఈ భూమి మీద కనిపించలేకపోతున్నాము. కాబట్టి నిజమైన దేవుడు ఎవరు అనేది తెలుసుకోలేకపోతున్నాం. మనం అందరం ఒకటే నమ్మకం, దేవుళ్ళు అందరూ ఒకటే. కానీ అందరూ అన్న సమాధానంలో ఆ ఒక్క దేవుడు ఎవరు, ఇది మానవుడు తెలుసుకుంటే ఆ దేవుడు ఒక్కరే ఎవరనేది మనకి పట్టబయలు పడుతుంది. కానీ అందరూ ఒకటే సమాన భావం కలిగిన మనము అందరూ ఎవరు ఒక్కరే అనేది గుర్తించలేకపోవడమే, తెలుసుకోలేకపోవడమే మనము ఈరోజు ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే మనము ఈ రోజంతా 24 గంటల్లో మనం రోజంతా 12 గంటలకు లేదా 18 గంటలు తిరిగి వచ్చినప్పటికీ ఏదో సమయంలో మరలా ఇంటికి వెళ్తాం. నీ సొంత ఇల్లు ఉంది, నువ్వు కట్టుకునే ఇల్లు ఉంది, నువ్వు ఎంతో ప్రేమతో ఆకర్షించుకుని నిర్మించుకున్న ఇల్లు ఉంది. కానీ ఏ సమయమైనా తిరిగి మరలా అక్కడికి వెళ్ళాలి, ఎందుకంటే అది నీది కాబట్టి. అలాగే నిన్ను తల్లి గర్భంలో పుట్టించిన తర్వాత నువ్వు భూమి విడిచి వెళ్ళిపోయిన తర్వాత నీ ఆత్మ అనేది సొంత గృహానికి అనేది నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెళ్ళాల్సిన ప్రదేశం ఉంది మనకి. ఆ యొక్క అవకాశం ఉంది. ఎందుకో తెలుసా? నువ్వు రోజంతా తిరిగి నీ సొంత గృహానికి నీ విశ్రాంతి ఎలాగైతే తీసుకోవాలని నువ్వు ఆశపడుతున్నావో అలాగే నీ ఆత్మను కూడా నువ్వు మరణించిన తర్వాత నిన్ను పుట్టించిన నీ దేవుడు నీ భూమి మీదకి రప్పించిన నీ దేవుడిని కూడా నీ సొంత ఆయన సొంత గృహానికి కూడా నేను తీసుకెళ్లే అవకాశము ఉంది. అయితే ముఖ్యంగా మనకు తెలియాలి. ఎందుకు తెలియాలంటే అది నివాసం అనే స్థలము మనకు దొరకకపోతే మనం దారి తప్ప వెళ్ళిపోయే అవకాశం ఉంది. మనకి రెండే రెండు దారులు ఉన్నాయి. ఆ దారి ఏంటంటే ఒకటి స్వర్గం అని చెప్పాము, రెండు నరకం అని చెప్పాము. ఈ స్వర్గము నరకములో వెళ్ళాలంటే మరి ఇంకా ఇక్కడికి ఒక బ్రతకడానికి ఎక్కడికి వెళ్తే లేదా విజయనగరం రావచ్చు, లేదా విశాఖపట్నం వెళ్ళవచ్చు, లేదా హైదరాబాద్ వెళ్ళవచ్చు, లేదా అవుట్ ఆఫ్ కంట్రీ ఎక్కడికైనా వెళ్ళవచ్చు. మనం ఈ భూమి మీద బ్రతకడానికి ఏ ప్రదేశమైనా మనము బ్రతకగలము. కానీ మరణించిన తర్వాత అన్నలారా ఒకసారి ఆలోచించండి, మరణించిన తర్వాత మనకు రెండే దారులు ఉన్నాయి, లేదా స్వర్గము లేదా నరకము. ఈ నరకంలోకి వెళ్ళకూడదనే నిన్ను పుట్టించిన నీ దేవుడు, నిన్ను తల్లి గర్భంలో పుట్టించిన నీ దేవుడు నీకు మాటలు తెలియపరచడు. నీకు నివాస స్థలమైన ఒకటి ఉంది. ఆ నివాస స్థలమైన నువ్వు గ్రహించగలకపోతే నరకం అనేది కూడా ఒకటి ఉంది. ఆ నరకంలోకి వెళ్ళకూడదని ఆయన ఒక ఆలోచన. ఎందుకో తెలుసా? ఆయన ఆలోచించాడు కాబట్టి, అలాగా నువ్వు వెళ్ళకూడదని ఆలోచించాడు కాబట్టి 2024 సంవత్సరాల క్రితము నిన్ను నన్ను ప్రేమించి నిన్ను నీ కొరకు నా కొరకు రక్తము కార్చి ఆ కల్వరి శిలువలో మరణించడం జరిగింది. కానీ ఇది చాలా మందికి ఏంటంటే ఒక చులకన మరి అనుకోవాలో ఏమనుకోవాలో తెలియదు. కానీ ఇది వ్యత్యాసంగా కనబడుతుంది. కానీ ఈ శక్తి ఎలాంటిదంటే పొందుకున్న వారికి అది మహాశక్తి అని అన్నారు. బైబిల్ గ్రంథంలో ఉంది. వెర్రితనంగా చూస్తున్న మీరు, కానీ అది పొందుకుంటే మహాశక్తి అని బైబిల్ చెప్తుంది. పొందుకున్న మాకు, పొందుకున్న మేము ఈ రోజు రోడ్డు మీద ఎంత ప్రకటిస్తున్నామంటే ఏదో మీ దగ్గర మాకు వస్తుందని, ఏదో మీరు మీ దగ్గర నుంచి ఆశించి మేము రావట్లేదు. మీ ఆత్మ పరిపూర్ణమైనది, అది దేవుడికి అనుకూలమైనది, అది దేవుడికి దగ్గరైనది, అది దేవుడికి కావాల్సినది. అందుకే మానవ జాతి కొరకు, నీలో ఉన్న ఆత్మ కొరకు పరమ దేవుడైనా అన్ని విడిచిపెట్టుకుని భూమి మీదకి రావాల్సిన అవసరం వచ్చింది. కానీ మానవులుగా మనం ఉన్నదే మనం గ్రహించుకోలేకపోతున్నాం. అన్న, ఒక్క చెల్లి, ఒక్కసారి ఆలోచించండి. నీ నివాస స్థలం ఇది కాదు, ఇది తాత్కాలమైనది. అందరము ఈ భూమి మీద బ్రతికినంత వరకు ఏదో ఒక రోజు మనం అందరము మరణించాల్సిందే. అది సత్యం, అది అందరికీ తెలిసిందే. కానీ చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నామో ఒకసారి ఆలోచించండి. నా తాత చనిపోయారు, మా మామ చనిపోయారు, మా వాళ్ళు చనిపోయారు, కానీ ఎక్కడున్నారు అనేది ఎవరికి తెలియట్లేదు, ఎవరికి అర్థం కావట్లేదు. ఇదిగో ఇప్పుడిప్పుడే ఉన్నాడు, ఈ క్షణమే నేను చూసా, ఈ క్షణంలోనే చనిపోయాడు ఏంటి అనే వార్తలు కూడా మనం వింటాం. కానీ చనిపోయాడు, అప్పటిదాకా కనిపించిన వ్యక్తి, అప్పటిదాకా నీ ముందున్న వ్యక్తి సడన్ గా ఎలా చనిపోయాడు, ఎక్కడికి వెళ్ళాడు అనేది ఎవరికీ తెలియట్లేదు. కానీ దాని మీద కొన్ని సంవత్సరాల నుంచి రీఛార్జ్ చేస్తున్నారు, కానీ ఎవరికీ అర్థం కాదు. అది అంతు చిక్కన రహస్యంగా ఉంది. కానీ దేవాది దేవుడే తెలియపరుస్తున్నాడు, దేవుడే తెలియపరచాడు. నీ ఆత్మ ఒకటి పరలోకం, రెండు నరకం, ఈ రెండు దారులు తప్ప ఇంకెక్కడికి వెళ్ళవు. నువ్వు నీ కొరకు నిన్ను పుట్టించిన దేవుడు ఎవరో నువ్వు తెలుసుకోకపోతే నువ్వు ఖచ్చితంగా దారి తప్పి నరకంలోకి పడిపోతావు. తెలుసుకున్నావనుకో, నీ మీద కృప చూపి నిన్ను ప్రేమించిన నీ దేవుడు, నీ కొరకు మరణించిన నీ దేవుడు నిన్ను సాక్షాత్తుగా ఆయన రాజ్యంలోకి ఏర్పరచుకుంటాడు. కానీ ఇక్కడ మీ మాటలు మీరు నమ్మిన ఎడల నన్ను చూచి నమ్ముట కంటే చూడని నమ్మిన వాడు ధన్యుడని బైబిల్ చెబుతుంది. అన్న, ఒక్కసారి ఆలోచించండి. నీ దేవుడు నీ కొరకు వచ్చాడు, నీ దేవుడు నిన్ను పుట్టించాడు, నీ దేవుడు నిన్ను రక్షించడానికి వచ్చాడు, నీ దేవుడు ఇదిగో నడి రోడ్డు మీద ఉండి నిన్ను పిలుస్తున్నాడు, నీ దేవుడు నిన్ను ఇక్కడ ఉండి నిన్ను ఏ అవకాశం లేకపోయినా నిన్ను పిలుస్తున్నాడు. ఒక్కసారి ఆలకించన్నా, ఒక్కసారి ఆలకించక్క. ఇది మతము కాదు, కులము కాదు, జాతి కాదు, రంగు కాదు, ఏది కాదు. నువ్వు చనిపోయిన తర్వాత కేవలం నీలో ఉన్న ఆత్మ నరకములకు పడకూడదని, నీలో ఉన్న ఆత్మ ఆ నరకానికి వెళ్ళకూడదని ఆ పరలోకమును విడిచిపెట్టి వచ్చిన నీ దేవుడు నిన్ను ఒక్కసారి పిలుస్తున్నాడు. ఒకసారి అర్థం చేసుకో. ఎందుకు గొంతెత్తి విచ్చలవిడిగా మాట్లాడుతున్నాము? అక్క, అన్న, చెల్లి, ఒక్కసారి అర్థం చేసుకోండి. మరణించిన తర్వాత ఎవరు చూస్తారని అనుకోవడం కాదు. ఒక్కసారి మనం ఆలోచించండి. దుబాయ్ ఎలాగుంటుందో మనకు తెలియదు, ఇజ్రాయెల్ దేశం ఎలాగుంటుందో తెలియదు, ఇరాన్ ఎలాగుంటుందో తెలియదు. కానీ అవి ఉన్నాయని సత్యంగా మనము నమ్ముతున్నాము. కానీ పరలోకం ఉన్నదని మనము చూడలేదు, నరకం ఉన్నదని మనం చూడలేదు. కానీ చూసి వచ్చిన దేవుడు చెప్తున్నాడు. రెండు ఉన్నాయి. అయితే ఎలాగైతే చూడక నమ్ముతున్నావో ఇది కూడా చూచిన చూడక నమ్మని దేవుడు ధన్యుడు అని దేవాది దేవుడు చెప్తున్నాడు. నీ కొరకు వచ్చిన దేవుడు నడి రోడ్డు మీద నిన్ను పిలుచుతున్నాడు, చేతులు చాచి నిన్ను పిలుస్తున్నాడు. అక్క ఆలోచించు. ఆయన మతముతో నిన్ను పిలవట్లే, కులముతో నిన్ను పిలవట్లే. నీలో ఉన్న ప్రాణమును, నీలో ఉన్న ఆత్మ సంరక్షణ కల్పించడానికి మరణించిన తర్వాత ఆయన నిన్ను తీసుకువెళ్ళడానికి నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు పిలిచిన ఈ పిలుపును ఒక్కసారి గ్రహించుకో. ఎందుకు ఇంతమంది రోడ్ల మీద ఎందుకున్నారు, ఎందుకు వచ్చారు, ఎక్కడ ఉన్న ప్రాంతం మనకి ఎందుకు ఇక్కడ మా కొరకు వచ్చి ఆయన గురించి ఎందుకు ప్రకటించారు? ఒక్కసారి అర్థం చేసుకుంటే ఎందుకనేది మీకు అర్థమవుతుంది. ఇది నాయన నీలో ఉన్న ఆత్మ కొరకన్నా, నీలో ఉన్న ఆత్మ పదే పదే చెప్తున్నాను, నీలో ఉన్న ఆత్మను రక్షించడానికి ఆయన ప్రయాసపడుతున్నాడు. ఆ ఆత్మ నువ్వు సంపాదించిన సిరి సంపదలను ఒక దాంట్లో వేసిన ఆత్మ ఒక దాంట్లో వేస్తే ఆ సిరి సంపద అంతా బయటికి వెళ్ళిపోతుందంట, ఆత్మ కిందకు వస్తుందంట. అంటే ఎంత విలువ ఒకసారి ఆలోచించండి. ఆ ఆత్మకున్న విలువ ఎంత ఆలోచించండి. ఆ ఆత్మకు విలువ అంత ఉంది కాబట్టి సింహాసనమైన అతి శ్రీమంతుడైనప్పటికీ కూడా ఆ పరిశుద్ధుడైన దేవుడు నీ కొరకు నిన్ను రక్షించడానికి ఈ భూమి మీదకి వచ్చాడన్న ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు చెప్తున్నాము, ఎందుకు ఈ వేదనతో చెప్తున్నాము, ఒక్కసారి ఆలోచిస్తూ ఆ దేవుడు మన సమానము అనుకుంటున్న దేవుడు ఆ దేవుళ్ళో ఒకడు ఉన్నాడు. ఆ